దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు. నా మాట విని అని ఎందుకు అంటున్నాడు? నా మాట వినండి అని ఎందుకు అంటున్నాడు? ఇక్కడ ఈ బైబిల్లో ఎవరు ఆయన మాట వినలేదు అని అంటే ముందుగా అవ్వ ఆదాము ఇద్దరు కూడా ఆయన మాట వినలే, సాతాను మాటను గెలిపించినారు. కాబట్టి ఆయన తిరిగి వచ్చి మరి దేవుడు తన కుమారుణ్ణి పంపించి మరి మాట ఆయన మాట వినుమని చెప్తున్నాడు. ఆయన వాక్యముగా వచ్చినాడు. ఆ వాక్యము శరీరధారి అయి వచ్చింది. మరి నిత్య జీవం కలవాడు, ఆ దేవుని యొక్క మాట విన నిత్య జీవము. ఎందుకు నిత్య జీవం ఇస్తా అంటున్నాడు అని అంటే అవ్వ ఆదాము ఆజ్ఞాతిక్రమం చేత పాపం వల్ల, పాపం వలన వచ్చే జీతం మరణము, మరణము ద్వారా వారు నిత్య జీవాన్ని వారు కోల్పోయినారు. దేవుడు ఎప్పుడు మనకి నిత్య జీవం ఇచ్చి ఇయ్యటానికే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వారు ఆ ఫలము తినటం ద్వారా నిత్య జీవం పొందు పొందలేకపోయినారు. కాబట్టి తర్వాత దేవుని కుమారుని పంపించి నిత్య జీవం ఇచ్చటానికి వచ్చినాడు. అంతేకాదు, తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అందుకనే ఆయన మాట వినాలా, ఆయన వాక్యం చదవాలా, ఆయన మాటలు, ఆయన నేనేని జీవాహారము అన్నాడు. కాబట్టి ఆయన వాళ్ళు పండు తిని వారు మరణంలోనికి వెళ్ళిపోయినారు. జీవించుచున్న మాటనే కానీ నీవు మృతుడవే అని ప్రకటనలో ఉంది. కాబట్టి ఆ విధమైన స్థితిలోనికి వాళ్ళు వచ్చేసినారు. కాబట్టి వారు మంచి చెడ్డలను ఇచ్చి ఫలము తినడము ద్వారా వారు తీర్పులోనికి వచ్చినారు. అందుకనే ఇక్కడ అంటున్నాడు, తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు అని చెప్తున్నాడు. అయితే నా మాట విని అని అంటే యోహాను మూడు యోహాను సువార్త మూడు ముప్పై నాలుగు దేవుడు సత్యవంతుడును మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఏలనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించెను కనుక ఆయన దేవుని మాటలే పలుకును. అంటే దేవుని కుమారుడు సత్యవంతుడు. అనేక మంది వచ్చినారు, కానీ మనకి ఈ మార్కెట్లో కూడా డూప్లికేట్ వస్తాయి, మరి ఒరిజినల్ వస్తాయి. ఒరిజినల్కి మనం అంతకుముందు ఏంటిది ఐఎస్ఐ మార్క్ వస్తుంది. అట్లా దేవుడు ఈ మాట సత్యము, దేవుడు సత్యవంతుడును మాటకు ముద్ర వేసి, ఈ వాక్యానికి ముద్ర వేసి ఆయనకు కొలత లేకుండా ఆత్మను పెట్టి, వీరు ఆత్మను కోల్పోయినారు, ఆత్మలో మరణించినారు. కాబట్టి ఆత్మను పెట్టి ఆయనను పంపించినాడు. ఆయన దేవుని మాటలే పలుకుతాడు, అబద్ధాలు పలకడు. సాతాను పలికినట్టు అబద్ధాలు పల పలకడు. సాతాను కూడా అనేకుల్ని పంపించింది డూప్లికేట్గా. కాబట్టి ఈయనకి ముద్ర వేసి పంపించినాడు. మరి తండ్రి.